ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వెంకటగిరి పట్టణంలోని వెంకటగిరి అటవీ శాఖ రేంజర్ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమాన్ని assistant public prosecutor KG Prakruthi Kumar ప్రారంభించారు. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ అన్నారు. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జనసేన సీనియర్ నాయకులు రాజేష్, రవిశంకర్, టీపీ సీనియర్ నాయకులు తోట రామచంద్రయ్య, శివారెడ్డి, ఎంపీడీఓ కోటేశ్వరరావు, శాఖ అధికారులు, విద్యార్థులు ఉన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన సరళిలోంచి ఉద్భవించినటువంటి ఒక వినూత్న మరియు భారత రాజ్యాంగానికి ధీటుగా ఉన్నటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి, అతి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో అంటే వన మహోత్సవ కార్యక్రమంలో the person who is the now he is the inspirational person to the entire youth of Andhra, none other than the honourable our deputy CM Shri Konidela Pawan Kalyan గారు. ఈ యొక్క డిప్యూటీ సీఎం గారికి అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే జస్ట్ మొన్న షార్లో చూసే సార్ని పుష్కలంగా అతి ముఖ్యంగా ఆధ్యాత్మిక భావాలు, భక్తి భావాలు పరిపూర్ణంగా ఉన్నటువంటి ఒక మహోన్నత వ్యక్తిగా కనబడుతున్నారు. అందుకే భగవంతుడు ఆయనకి పంచభూతాలు 5 అయితే ఆ మన పవన్ కళ్యాణ్ గారికి మన యొక్క క్యాబినెట్లు అంటే ఆంధ్ర క్యాబినెట్లో 5 శాఖలకు సంబంధించినటువంటి మినిస్టర్ అంటే మంత్రి శాఖల్ని అప్పగించారు. కాబట్టి పంచభూతాలు 5, ఇప్పుడు మన ఆంధ్రాలో 5 శాఖలకి కీలక వ్యక్తిగా అంటే శాస్త్ర, విజ్ఞాన, అటవీ మరియు పర్యావరణ మరియు డిప్యూటీ సీఎం గాను, అతి ముఖ్యంగా రూరల్ ప్రాంతం డెవలప్మెంట్ అభివృద్ధి కొరకు మంత్రివర్యులుగా కూడా మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటము నిజంగా మనమందరం కూడా హర్షింపదగ్గ విషయం. కాబట్టి వీరి యొక్క సీఎం మరియు డిప్యూటీ సీఎం గారి యొక్క ఆలోచన సరళిలోంచి ఈరోజు వెంకటగిరిలో వన మహోత్సవ కార్యక్రమానికి ఇక్కడ నిర్వహించినందుకు అతి ముఖ్యంగా అటవీ శాఖ అధికారులకు, అతి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విలువైన సమయాన్ని, వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కూడా వెచ్చించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులకు, the real representative of the people, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the politics, రాజకీయాల పక్కన పెట్టి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అతి ముఖ్యంగా ఈ యొక్క ప్రజాప్రతినిధులకి నిజంగా ఆ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు గమనించింది ఏంటంటే మన వెంకటగిరి జాతర త్వరలో రాబోతుంది. ప్రతి సంవత్సరం నాకు తెలిసి, అంటే మా పెద్దలు చెప్పేవాళ్ళు, వెంకటగిరి జాతర రాబోతుంది అనగా ఒక నెల ముందు మన వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ పెద్దలు చెప్పారు, వేప చెట్లు నాటడం అనేది చాలా ఆనవాయితీ అని కూడా నాకు చిన్నప్పుడు చెప్పారు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అది మొక్కలు నాటడం అనేది నిజంగా మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి నిజంగా శాంతిస్తుంది. అందుకే వాతావరణం కూడా మనకి అనుకూలించింది. ఈరోజు ఈ యొక్క ప్రజాప్రతినిధుల యొక్క ఆధ్వర్యంలోనూ మరియు ప్రజల యొక్క కోఆర్డినేషన్తో మన వెంకటగిరి గ్రామశక్తి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది అనే దానికి ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఈ యొక్క ప్రజాప్రతినిధుల ద్వారా జరిపించుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా పేరు పేరున మనసా వాచా కర్మణ అంతఃకరణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ముఖ్యంగా మీడియా వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Naidu గారు, అదేవిధంగా మన అటవీ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమం జరుపుతా ఉన్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వెంకటగిరి నగరవనంలో మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఈ వెంకటగిరి నగరానికి సంబంధించిన అధికారులు, అనధికారులు మరియు ప్రజాప్రతినిధులందరూ కూడా నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వారందరికీ సుమారుగా వెంకటగిరిలోనే దగ్గర దగ్గర 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో కోట్ల మొక్కలు నాటాలనే ప్రతిపాదన చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టు ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిరిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.